ఎందుకంటే నాకు ఓటమి భయం లేదు, ఓటమి భయం లేదు. ఓటమి భయం లేదు.
ఎందుకు నీకు ఓటమి భయం లేదా? నీకుందే భయం, ఓటమి భయం కాదు, పోసుకుంటావు నువ్వు. నీ జీవితంలో నువ్వు తెలుగుదేశం పార్టీ లేకపోతే నీ జీవితంలో నువ్వు ఎమ్మెల్యే కాదు కదా, ఇదే పిఠాపురంలో కౌన్సిలర్ కూడా గెలవలేవు.
గత ప్రభుత్వాన్ని గురించి వాళ్ళు ఏం చేసినా సరే వాళ్ళు తెలిసింది ఒకటే, బూతులు తిట్టడం.
అసలు ఈ రాష్ట్రంలో బూతుల లీడర్ ఎవడన్నా ఉన్నాడంటే అది పవన్ కళ్యాణే కదా.
చాలా మంది తాట తీసేస్తాను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. చేతి మీద గీతల్లో తీసేస్తాం, అంత అరగదీస్తాం, రోమం రోమం తీసి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి.
మళ్ళీ మీరు ఈరోజు విచిత్రంగా మాట్లాడితే అట్లా?
మీరు కులాల మధ్య మతాల మధ్య గొడవ పెట్టేద్దాం అనుకుంటే వాటిని మటుకు నేను వ్యక్తిగతంగా చాలా పర్సనల్గా తీసుకుంటాను.
కానీ ఆ కులాల కుమ్ములాటని రెచ్చగొట్టేది మీరే కదా.